అనుకోకుండా ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారు ఈవిడ ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోవాల్సి వచ్చింది ఇంకెవరో వీడియో తీసిన తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు ఎలా అనిపిస్తుంది మీకు ఆ మార్పు ఇట్లా జరిగిపోయింది కదా సడన్ గా వన్ డేలో షాకుల మీద షాకులు అయితే మామూలుగా తగలట్లేదు నాకు కానీ అసలు నేను ఊహించలేదు కానీ అందరికీ నిజంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే నేను ఎక్కడుంటానో ఎక్కడ నాకే తెలియదు ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియ నాకే వాళ్ళ ఇంతమందిలోకి తీసుకొచ్చారంటే నిజంగా సోషల్ మీడియాకి థ్యాంక్ యూ అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే కానీ చాలా సంతోషంగా ఉంది కానీ ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా ముందుకు వెళ్ళవచ్చు నాకు చదువు లేదు అని ఎప్పుడూ బాధపడుతూ ఉంటే లేదని బాధపడొద్దని భక్తికి ముక్తికి చదువులేందుకు ఆత్మశాంతి ఉంటే చాలు అదే దైవము చెరువులోన చేపకెవరు ఈత బావిలో బావిలోన కప్పకెవరు బాస అడవిలో అడవిలోన అమసెవరు ఆట నేర్పిరి ఆ చెట్టు మీద కోవెలకెవరు కూత నేర్పిరి ఆ నా పాముకెవరు గుసలు నేర్పిరి ఆ పుట్టిన బాలుడికి ఎవరు ఏడ్కు నేర్పిరి అని మా అమ్మమ్మ నానమ్మ నాకు ధైర్యం చెప్పి నేను చదువుకోలేదని బాధపడుతుంటే ఇంకా చాలా అంటే చాలా చెప్పారు కానీ చదువు ఒక్కటే కాదు నీ ఆత్మవిశ్వాసం ముందర పనితనం పని అనేది నేర్చుకుంటే మనం చేసిన దానికి ప్రతిఫలం ఆశించకుండా ముందుకు వెళ్తే అంతా మంచి జరుగుతుందని చెప్పారు కానీ నిజంగా నేను ఎప్పుడూ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వాళ్ళ వాళ్ళు చెప్పింది పెద్దల మాట వింటే అది ఎప్పటికైనా సరే విజయమని నా విషయంలో ప్రూవ్ అయింది సో అందరికీ ఒకటే చెప్తాను పెద్దల మాట అందరూ వింటే విజయమే కానీ అపజయం ఉండదు థ్యాంక్ యూ వెరీ మచ్ ఓ మై గాడ్ అసలు నీకు రెండు లీవర్లు ఎక్స్ట్రా అని చెప్పి మొదలుపెట్టి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు ఐ థింక్ త్వరలోనే ఆవిడ బీయింగ్ కి సంబంధించినటువంటి చిన్న చిన్న వీడియోస్ కూడా రిలీజ్ చేస్తే అందరం కూడా చక్కగా వినేలాగా ఉన్నాము మీరే ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్నారు కుమారి గారు హార్టీ కంగ్రాచులేషన్స్ అండ్